తన గంధర్వగానంతో తెలుగు శ్రోతలను ఉర్రూతలూగించిన, సంగీత సామ్రాజ్యంలో ఓలలాడించిన ఘంటసాల గారితో జిక్కి పాడినటువంటి యుగల గీతాలు అత్యంత మధురంగా ఉంటాయి. జిక్కి గారిది ప్రత్యేకమైనటువంటి గొంతు. వారిద్దరు కలిసి పాడినటువంటి పాటలలో రావే రాధా రాణి రావే, రాధ నీవే కృష్ణుడు నేనే, రమ్యమైన శారద రాత్రి రాసలీల వేళ ఇదే, రాసలీల వేళ ఇదే. రార కృష్ణ రారా కృష్ణ, రాధ నేనే కృష్ణుడు నీవే, రమ్యమైన శారద రాత్రి రాసలీల వేళ ఇదే, రాసలీల వేళ ఇదే. వంపులతో సొంపమరి ఇంపొసగే యమునేది, సుందరిని వాలు జడే సొగసైన ఆయమున. హోయ్ నాటితార కోర్కెలు వీరే, నాటి పున్నమి జాబిలి నీవే, రాధనేనే కృష్ణుడు నీవే, రాసలీల వేళ ఇదే, రాసలీల వేళ ఇదే. విరిసిన పూ పొదలేవి విరివనిలో విభుడేడి, వికసించే నీ కనుల వెలిగేనే నీ విభుడు. ఓయ్ మూగబోయే మానస మురళి, మురిసి మోగే మోహన మురవళి, రాధ నీవే కృష్ణుడు నేనే, రాసలీల వేళ ఇదే, రాసలీల వేళ ఇదే. దేవి రాధా మాధవలీల పావనమ్ము బృందావనము, మనము రాధా కృష్ణుల మేలే మధురమాయే ఈ వనము, మధురమాయే ఈ వనము. ఆహా ఓహో.
కవి హృదయంలో చెలరేగే భావ విప్లవం కొన్నిసార్లు అనూహ్యమైన ఆలోచనలను రేకెత్తించి కవిత్వాన్ని అందచందాల ఆనంద శిఖరాలకు చేరుస్తుంది. రాధాకృష్ణుల అనుబంధం ఆచంద్ర తారార్కం నిలిచి ఉండే ప్రేమకు సంబంధించింది. సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమైనటువంటి రుక్మిణి అచంచలమైన అలమటించిన ప్రేమతో వెన్నుని భామా విధేయుణ్ణి చేసిన సత్యభామకు దక్కనటువంటి గౌరవం రాధకు దక్కింది. ప్రేమ అంటే రాధాకృష్ణులదే అని చెప్తాం మనం. వారిద్దరి మధ్య బంధం అలౌకికం, అపారం, అవిరళం, అమోఘం. భౌతికమైన కామమోహాలకు అతీతమై మానవజాతికి ఆదర్శంగా నిలిచింది ఆ ప్రేమానుబంధం. అలాంటి ఒక భావనను సరసంగా సరస పదజాలంతో గొప్ప పాటగా తీర్చిదిద్దినటువంటి మహాకవి జూనియర్ సముద్రాల. ఇప్పుడే మనం విన్న పాట శాంతినివాసం చిత్రంలో రాధారావే రాణి రావే. ఘంటసాల గారు జిక్కీ గారితో పాడిన పాటలు నిజానికి కొంత వైవిధ్యాన్ని కలిగి ఉంటాయి. మీరు గమనిస్తే లీలా, సుశీల, జానకిలతో కలిసి పాడిన పాటలు ఇంకా లోతుగా పరిశీలిస్తే వాటిల్లో కూడా భేదాలు విభేదాలు మీకు కనపడతాయి. బహుభాషా కోవిదురాలైనటువంటి జిక్కి ఏఎం రాజా గారిని ప్రేమ వివాహం చేసుకుంది. మీకు తెలుసు, చాలా మృదుమధురమైనటువంటి కంఠాన్ని కలిగి ఉన్నారు ఏఎం రాజా గారు. ఆయన చందమామకు ఫిర్యాదు అందించేటువంటి పద్ధతి మనం మిస్సమ్మలో చూడొచ్చు. రావోయి చందమామ మా వింతగాథ వినుమా, రావోయి చందమామ, తన మతమేదో తనది మన మతమసలే పడదోయ్, ఈ విధి కాపురమెటులో నీ ఒక కంటను గనుమా. ఆరుగురు పిల్లల తల్లి అయినటువంటి జిక్కి గారు 60 ఏళ్ల వయసులో పాడిన జానవులే వరవీణవులే కిలికించి తాళలో జానవులే, ఇదొక పెద్ద హిట్.
ఇంకా చాలా చాలా దశాబ్దాలు ప్రజల మనసుల్లో, ప్రజల నాల్కల మీద తారాడినటువంటి గొప్ప గీతం ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరునురో రన్నో చిన్నన్న. ఎంత బాగుంది! చాలా పెథాస్, సారోఫుల్, మెలాంకలీ స్టైల్లో పాడటం జిక్కికి మాత్రమే సాధ్యం. ఒక పాట, పందిట్లో పెళ్ళవుతున్నది కనువిందవుతున్నది, పందిట్లో పెళ్ళవుతున్నది కనువిందవుతున్నది, నటనమే ఆడెదను ఓ నటనమే ఆడెదను. ఇది ప్రేమలేఖల చిత్రంలోది. పులకించని మది పులకించు, వినిపించని కథ వినిపించు, కనిపించని ఆశల నింపు, మనసునే మరపించు, గానం మనసునే మరపించు. చిగురాకులలో చిలకమ్మ చిన్న మాట వినరావమ్మ. ఘంటసాల గారు. జిక్కి. మరుమల్లెలలో మామయ్యా మంచి మాట సెలవీవయ్యా. దొంగరాముడు చిత్రం. ఇంకా ఆమె పాడినటువంటి గొప్ప పాటలు గులేబా కావాలి కదా, దేవదాసు, రాజమకుటం, సువర్ణ సుందరి, అనార్కలి, అర్ధాంగి. ఆ పాటలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అందుకే ఘంటసాల గారితో వివిధ గాయనీమణులు పాడినటువంటి పాటలు మీరు ఒకసారి సెలెక్టివ్గా వినాలి. ఆ అనుభూతి, ఆ సాటిస్ఫాక్షన్, ఆ సంతృప్తి ఇంకా వేరే విధంగా రాదేమో అనిపిస్తుంది నాకు. Good bye friends.